హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో సమ్మర్ వచ్చేసింది కదండి, చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. బయట నుంచి ఏమి కొనకుండా ఇంట్లోనే చాలా ఈజీగా అలాగే హెల్తీగా ఈ summer special banana dry fruit milk చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తాగుతారు, అందరికి కూడా బాగా నచ్చుతుందండి. అలాగే చాలా హెల్తీ కూడా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ డ్రింక్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నానబెట్టుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు అలాగే ఖర్జూరం తీసుకున్నాను, అరటిపళ్ళు, అలాగే నానబెట్టుకున్న కొన్ని సబ్జా గింజలు, చాప్ చేసుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్, టేస్ట్కి తగ్గట్లుగా షుగర్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకోండి. సబ్జా గింజలు ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. నట్స్ అయితే ఒక 6 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి, లేదంటే వేడి నీళ్ళలో ఒక గంట నానబెట్టుకున్నా కూడా మనకి నానిపోతాయి. ఇక్కడ పాలు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నానండి. ఒక 300 ml వరకు తీసుకున్నాను. ముందుగా ఒక మిక్సర్ జార్లోకి మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అరటిపళ్ళని తీసుకొని వేసుకోవాలండి. పైన తొక్క తీసేసి కట్ చేసి వేసుకోండి ఇలా ముక్కలుగా. నేనైతే ఇక్కడ అరటిపళ్ళు తీసుకున్నాను కదండి, మీరు కావాలంటే యాపిల్ కానీ సపోటా కానీ తీసుకోవచ్చు వీటి బదులు. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. మనకి షుగర్ ఎక్కువగా పట్టదండి, చూసి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి కొద్దిగా పాలను వేసుకొని ముందు మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చాలా స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇక్కడ చూపించినట్లుగా బాగా స్మూత్గా చేసి తీసుకోవాలి. ఇది కొంచెం చిక్కగా ఉంది కాబట్టి మళ్ళీ మిగిలిన పాలను కూడా మనం యాడ్ చేసుకుందాం. ఇలా పాలు మొత్తం వేసేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఈ సబ్జా గింజలు చాలా మంచిదండి. ఈ సమ్మర్లో తీసుకోవడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది. అలాగే దీనిలో ఫైబర్ క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. సబ్జా గింజలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. దీనిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసివ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. బయట కొనే బదులు ఇంట్లోనే హెల్తీగా ఇలాంటి డ్రింక్స్ చేసేవ్వండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.